Hi friends, welcome back to my channel. So ఈరోజు వీడియోలో ఏంటంటే మీ అందరి ఫేవరెట్ fullpochampallysarees అయితే తీసుకొచ్చానండి. అసలు ఫుల్ పోచంపల్లి మీద ఎన్ని ఎంక్వైరీస్ అంటే అన్ని ఎంక్వైరీస్ వచ్చాయండి నాకు. బట్ ఏంటంటే మన వీవింగ్లో అన్ని రకాల శారీస్ ప్రిపేర్ అవుతాయి కాబట్టి ఒక మోడల్ ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత మళ్ళీ ఆ మోడల్ రావడానికి అయితే టైం అయితే పడుతుందండి. మనకి హోల్సేల్ కూడా ఉంటుంది కాబట్టి హోల్సేల్లో ఎక్కువ శారీస్ అయితే పర్చేసింగ్ అయితే చేస్తారండి హోల్సేల్ షాపుల వాళ్ళు. సో అందుకే ఏంటంటే ఆన్లైన్కి అయితే లేట్ అవుతుంది. సో పోచంపల్లి శారీస్తో పాటు ఒక 4 కలర్స్ నేను ప్లెయిన్ టిష్యూ శారీస్ కూడా తీసుకొచ్చాను. మీ అందరి దయ వల్ల ఏంటంటే Valli Handlooms లో ఏ శారీస్ పెట్టినా కూడా ఏంటంటే కాస్ట్ తక్కువ క్వాలిటీ ఎక్కువ అనే ఒక గుడ్ నేమ్ అయితే వచ్చిందండి. సో వెంట వెంటనే స్టాక్ అయితే అయిపోతుంది. సో దయచేసి fullpochampallysarees కానీ ఏవైనా సరే క్వాంటిటీ తక్కువ అయితే ఉందండి. సో కొన్ని కలర్స్ మాత్రమే మనకి డబల్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి, కొన్ని అయితే అసలు సింగిల్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. సో ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసుకోండి. సో ఇవన్నీ మీకు ఇప్పుడు వన్ బై వన్ చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అనేది ఇవ్వండి. మీ లైక్స్ మా వ్యూవర్కి చాలా సపోర్టింగ్ అనేది ఇస్తుందండి. ఎంతమంది లైక్ చేశారు, మన శారీస్ని ఎంతమంది చూస్తున్నారు అనేది ఒక అవగాహన కోసం ఏంటంటే మీరు లైక్ చేస్తే మాకు చాలా హెల్ప్ అయితే అవుతుందండి. సో శారీ కాస్ట్ వచ్చేసి మనకి ఏంటంటే 2000 ప్లస్ షిప్పింగ్ అండి fullpochampallysarees. ఇవన్నీ ఏంటంటే మీకు నేను వన్ బై వన్ నేను ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ ప్లెయిన్ టిష్యూ శారీస్ అయితే చూపిస్తానండి. సో మంచి ప్లెయిన్ టిష్యూలో ఏంటంటే 4 కలర్స్ ఉన్నాయి, సింగిల్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. మీరందరూ మెచ్చిన కలర్ అండి ఎల్లో. ఎల్లో అంటే ఆల్మోస్ట్ మీకు గోల్డ్ షేడ్ అయితే వస్తుందండి టిష్యూలో. సో లాస్ట్ ప్రీవియస్ వీడియోలో నేను ప్రింటెడ్ శారీస్ ఇంట్రొడ్యూస్ చేసినందుకు చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇంకా ఫ్యూ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి అందులో. సో ఇంకా ఎవరైనా బుకింగ్ చేసుకోలేకపోతే ఫాస్ట్గా బుకింగ్ అనేది చేసుకోండి. అండ్ ఈ వీడియో తర్వాత ఇంకా శారీస్ వీడియోస్ అయితే రావండి, మీకు కంప్లీట్గా లూమ్స్కి సంబంధించిన వీడియోస్ అయితే వస్తాయి. Because మనకి ఎలక్షన్స్ ఇవి ఉన్నాయి కాబట్టి శారీస్ అయితే డిస్పాచింగ్స్ అయితే లేట్ అవుతాయండి. సో మళ్ళీ ఏంటంటే నెక్స్ట్ మంత్ నుంచి మనకి ఏంటంటే మళ్ళీ శారీస్ అనేది వస్తాయి, అందుకే చెప్తున్నాను. సో లేట్ చేయకుండా ఉన్నప్పుడే తీసుకోండి. అండ్ మెయిన్ ఏంటంటే తర్వాత వస్తాయిలే అని లేకోకుండా ఉన్నప్పుడే తీసుకోండి. కలర్స్ ఏంటంటే ఇప్పుడు వచ్చిన కలర్స్ నెక్స్ట్ రావు, నెక్స్ట్ వచ్చిన కలర్స్ ఆ తర్వాత రావండి. ఒక్కసారి మనకి మంచి కలర్స్ వచ్చాయంటే మనం ఏంటంటే కంప్లీట్గా తీసేసుకోవాలండి అప్పుడే. సో నెక్స్ట్ తీసుకుందాంలే అని మీరు నెగ్లెక్ట్ చేస్తే ఆ కలర్ అయితే ఇంకా మళ్ళీ ఎప్పటికైతే రాదు. సో మా ప్రత్యేకత అదే అండి, Valli Handlooms లో ఒకసారి వచ్చిన కలర్స్ మళ్ళీ రావు, ఒకసారి వచ్చిన డిజైన్ మళ్ళీ రాదండి.
So plain tissue sari, yellow అంటే ఆల్మోస్ట్ మీకు గోల్డ్ షేడ్లోనే ఉంటుంది. ఇంకా ప్లెయిన్ టిష్యూ శారీస్ గురించి చెప్పాల్సిన అవసరం అయితే లేదండి మీకు. సో కంప్లీట్గా ఏంటంటే ప్లెయిన్ ఉంటుంది శారీ అంతా. మనకి స్మాల్ కడీ బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్ అయితే వస్తుంది. సో యాజ్ is sari అంతా రన్నింగ్లోనే ఉంటుందండి మీకు. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఇలా అయితే వచ్చేస్తుందండి. ఇంకా శారీ అంతా ప్లెయిన్ గానే ఉంటుంది కాబట్టి దీని గురించి మనం ప్రత్యేకంగా చూపించాల్సిన అవసరం అయితే లేదండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి రెక్సోనా కలర్ అండి. చెప్తున్నాను కదా, రెక్సోనా కలర్స్ మీకు ఫోటోలో వీడియోలో అర్థం కాదు, టిష్యూ శారీ అయితే అస్సలు అర్థం కాదండి. కడితే దాని లుక్కే వేరండి అసలు రెక్సోనా కలరు. సో మంచి రెక్సోనా విత్ ఏంటంటే మనకి చూడండి, టిష్యూ కాబట్టి ఒక సైడ్ నుంచి చూస్తే ఆరెంజ్ అనిపిస్తుంది, ఒక సైడ్ నుంచి చూస్తే రెడ్ కలర్ లాగా అనిపిస్తుంది మనకి. సో ఓవరాల్ గా శారీ అంతా చాలా బాగుందండి. సో ఇవన్నీ మీకు రిక్వెస్టెడ్ గా అడిగిన కలర్స్ అండి, ఇవన్నీ మీకు ఇప్పుడు నేను చూపిస్తున్నాను. సో శారీ వచ్చేసి, శారీ విషయానికి వస్తే ఇది ఆల్ ఓవర్ ఇలా అయితే ఉంటుందండి. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. సో చూడండి ఎంత షైనింగ్ గా ఉందో చూడండి, శారీ అనేది చాలా షైనింగ్ గా ఉంది. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దు. సో ఇది ఒకటి అబ్జర్వ్ చేశారా అండి, కలర్ గ్రేయిష్ కలర్ లోనే ఒక డిఫరెంట్ కలర్ అండి ఇది. టిష్యూ కాబట్టి ఏంటంటే ఎంత నీట్గా ఉందంటే కలర్ అంత నీట్గా ఉందండి. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే గ్రేయిష్ కలర్లోనే గోల్డ్ మిక్సింగ్ అండి ఇది. అసలు చాలా చాలా బాగుందండి షేడ్ అనేది. సో కొత్త షేడ్. సో దీనికి కాంట్రాస్ట్ గా మనం ఏమంటే గ్రీన్ కలర్ అయితే తీసుకున్నామండి చూడండి. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే మనకి ఇలా అయితే వస్తుందండి, గ్రీన్ కలర్ లో వస్తుంది. చాలా మంచి శారీగా ఇది మనం నాకైతే బాగా ఐడెంటిఫై అయితే వచ్చిందండి ఇది. సో మంచిగా ఉంది షేడ్ అనేది కూడా. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దు. సో ప్లెయిన్ టిష్యూ మీద నాకైతే చాలా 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 ఎంక్వైరీస్ వచ్చాయండి. సో అతి కష్టం మీద నేనైతే ఒక 4 కలర్సే నేను రీస్టాక్ అయితే చేయగలిగాను. సో ఇది వచ్చేసి మనకి మంచి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అండి. సో ఫెయిర్ ఉన్న వాళ్ళు కడితే ఈ కలరు నార్మల్గా ఉండదండి, అంత బాగుంటుంది. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. బాడీ పార్ట్ అంతా స్కై బ్లూ అయితే వచ్చేస్తుంది. సో నెక్స్ట్ pochampallysarees అండి, 2000 ప్లస్ షిప్పింగ్ అండి. ఫస్ట్ శారీ వచ్చేసి మనకి గ్రీన్ కలరు. సో మీకు ఇంకా ఫుల్ పోచంపల్లి శారీ గురించి చెప్పాల్సిన అవసరం లేదండి. సో శారీస్కి నెంబరింగ్ అనేది ఇచ్చాను, ఎందుకంటే మీరు స్క్రీన్ షాట్ తీసి నాకు పెడుతున్నప్పుడు నాకు ఒకలా అనిపిస్తున్నాయండి కలర్స్. సో డిఫరెంట్గా ఉంది. కొంతమంది టీవీలో చూస్తున్నారు, కొంతమంది ల్యాప్టాప్లో చూస్తున్నారు, కొంతమంది మొబైల్లో చూస్తున్నారు. సో డిఫరెంట్ టైప్ ఆఫ్స్లో నాకు వస్తున్నాయి. ఎందుకంటే ఒక్క ప్రింట్ మారినా కూడా శారీ కలర్ అయితే మారిపోతుందండి. ఎగ్జాక్ట్ మీరు కోరుకున్న శారీనే మీకు రావడానికి నేను శారీ నెంబరింగ్ అయితే ఇచ్చాను. సో ఫస్ట్ శారీ అండి, బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషను. ఇంకా అసలు మనం బాటిల్ గ్రీన్ గురించి చెప్పాల్సిన అవసరమే లేదండి. సో మీ అందరి ఫేవరెట్ బాటిల్ గ్రీన్ కలర్ అండి. ఓపెన్ చేసి నేను చూపిస్తాను మీకు శారీ అంతా చూడండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. ఇది వచ్చేసి శారీ కలరు. బ్లౌజ్ చూపించమని అడుగుతున్నారు. సో బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. సో మీకు బాడీ పార్ట్ ఇదంతా ఎలా ఉందో నేను చూపిస్తానండి మీకు. సో మొత్తం ఇక్కత్ ప్యాటర్న్ లో కడీ బార్డర్స్ వచ్చి చాలా అద్భుతంగా ఉందండి శారీ మాత్రం. చూడండి ఇలా అయితే వస్తుంది. Bottle green with pink colour combination అండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి dark peacock blue colour with pink colour combination అండి. ఇది కూడా చాలా బాగుంది షేడు. చెప్తున్నాను కదండి, ఫుల్ పోచంపల్లి తక్కువ క్వాంటిటీలో మీకు శారీస్ రీస్టాక్ అయినా అద్రిపోయే కలర్స్ అయితే తీసుకొచ్చానండి ఈసారి మాత్రం. సో ఇది వచ్చేసి మనకి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. Peacock blue with pink colour. So all over sari అయితే మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. సో శారీ అంతా ఇలా pink and peacock blue colour combination అండి. ప్రింట్ కానీ కలర్ కానీ అదిరిపోయింది. సో ఇదొకటి ఏంటంటే కలరు సిల్వర్ లోనే త్రిబుల్ షేడ్ అండి, డబల్ షేడ్ కూడా కాదు, త్రిబుల్ షేడ్. ఇటు నుంచి చూస్తే ఒక కలర్, ఇటు నుంచి చూస్తే ఒక కలర్, అటు నుంచి చూస్తే ఒక కలర్, త్రిబుల్ షేడ్ కలర్ అండి. దానికి మనం ఏంటంటే పింక్ కలర్ అయితే ఇచ్చాము. సో ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు అనేది మనకి ఇలా అయితే వచ్చేస్తుంది కంప్లీట్ గా. సో శారీ అంతా చూపిస్తాను మీకు. సో శారీ అంతా చూడండి ఇలా అయితే వచ్చేస్తుంది. లాస్ట్ టైం నేను ఫస్ట్ ఫుల్ పోచంపల్లి చూపించినప్పుడు వచ్చిన ప్రింట్ అండి ఇది. చెప్పాను కదా, గ్రేయిష్ కలర్ లోనే ఒక టైప్ ఆఫ్ కలర్ అండి. So grey with pink combination, triple shade colour అండి ఇది. సో మీరు ఎక్కడ వినిండరు కూడా త్రిబుల్ షేడ్ కలరు. నెక్స్ట్ మంచి పింక్ కలర్ అండి, నిండు పింక్ కాదు, అట్లని లైట్ పింక్ కాదు. సో మీడియం పింక్ కలర్ అండి, బేబీ పింక్, ఎగ్జాక్ట్ గా బేబీ పింక్. బేబీ పింక్ కూడా కాదండి, బేబీ పింక్ కి ఇంకొక షేడ్ ఎక్స్ట్రానే ఉంటుంది. మంచి pink and blue colour combination. చెప్తున్నాను కదండి, ఏ శారీ తీసుకున్నా మీరు యూనిక్ గా తీసుకోండి. ఇప్పుడు శారీస్ మిస్ అయితే మళ్ళీ fullpochampallysarees ఆగస్టు వరకు అయితే రావండి. సో ఇది వచ్చేసి పళ్ళు అండి, మనకి pink and blue colour combination. So ఎవ్వరు మిస్ అవ్వద్దండి, హ్యాపీగా పర్చేసింగ్ అనేది చేసుకోండి. సారీ, నేను నెంబరింగ్ చెప్పట్లేదు కదా, ఇది 4th number sari అండి. సిల్వర్ కలర్ చూపించాను కదా, గ్రేయిష్ కలర్, అది వచ్చేసి థర్డ్. సో నెక్స్ట్ వన్ ఏంటంటే పింక్, పింక్ పికాక్ బ్లూ చూపించాను కదా, సెకండ్ నెంబర్ శారీ అండి. నేను అలవాట్లో మర్చిపోయాను నెంబర్స్ చెప్పడము. ఇది వచ్చేసి ఫోర్త్ శారీ అండి. Pink and blue colour combination చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. కడీ బార్డర్స్ వచ్చి ఇక్కత్ చాలా బాగుందండి శారీ. సో టు బి ఫ్రాంక్ గా చెప్పాలి అంటే నేను YouTube and Instagram 10K followers అయినప్పుడు నేను ఇందులోనే శారీ అనేది కట్టుకున్నానండి. ఇన్ కేస్ నా దగ్గర ఏదైనా పిక్ ఉంటే నేను వీడియో లాస్ట్లో నేను యాడ్ చేస్తాను. అది మీకు యూట్యూబ్ కమ్యూనిటీలో కూడా నేను పోస్ట్ చేశానండి. ఆ పిక్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఉంటుంది. సేమ్ నేను ఏంటంటే సిల్వర్ కలర్లో శారీ అయితే తీసుకొని కట్టుకున్నానండి. సో ఇది వచ్చేసి మనకి ఫిఫ్త్ నెంబర్ అండి. ఇది వచ్చేసి మనకి కొంచెం ఆరెంజ్ మిక్సింగ్ అండ్ కొంచెం మ్యాంగో ఎల్లో లాగా ఉంటుంది. కంప్లీట్గా చెప్పాలి అంటే ఏంటంటే ఒక టైప్ ఆఫ్ కలర్ అండి. నిజంగా నేను ఇన్ని షేడ్స్ అయితే నేను చూడలేదు. ఇదే అంటే వీవింగ్లో ఏంటంటే కొంచెం డిఫరెంట్గా రావాలి అనేసి కొంచెం యూనిక్గా చేపించిన కలర్స్ అండి ఇవి. సో ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్ పళ్ళు అండి. చూడండి ఎగ్జాక్ట్గా గంధం కలర్ అలా అంటారు కదా, షేడ్ అయితే మాత్రం అదిరిపోయిందండి. దీనికి బ్లూ కాంబినేషన్ వచ్చి అదిరిపోయింది కాంబినేషన్ మాత్రం. చూడండి ప్రింట్ చూడండి అసలు ఎంత యూనిక్గా ఉందో చూడండి. ఓకేనా, ఇది వచ్చేసి మనకి ఫిఫ్త్ నెంబర్ శారీ అండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి సిక్స్త్ నెంబరు డార్క్ బ్లూ కలర్ అండి. డార్క్ బ్లూ అనొచ్చు, నావీ బ్లూలో థిక్ బ్లూ అండి. అంటే కొంచెం ఇవన్నీ డిఫరెంట్ షేడ్స్ కాబట్టి ఎగ్జాక్ట్గా కలర్ అయితే చెప్పలేము. నేనైతే రాయల్ బ్లూ అలా చెప్తున్నాను నేను. సో ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ పళ్ళు అండి. సో ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా వస్తుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి కాంబినేషన్ అనేది. సో ఇది వచ్చేసి బాడీ పార్ట్ అండి. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ చూడండి ఎంత బాగుందో చూడండి కాంబినేషన్ అనేది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే సెవెంత్ కలర్ అండి. సో నాకు ఎల్లో షేడ్స్ చెప్పేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చెప్పండి, మీకు వీడియోలో అన్నీ ఒకేలాగా కనిపించవచ్చు కానీ లిటిల్ బిట్ డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఇది ఏంటంటే మనకి 7 నెంబర్ శారీ అండి. సో ఇది కూడా ఏంటంటే మనకి ఎల్లో కలర్ అండి, exact mango colour and blue colour combination అండి. సో ఇది వచ్చేసి శారీ అంతా మనకి ఇలా ఉంటుంది. ఎల్లోలో ఏ షేడ్ తీసుకున్నా పర్లేదండి, అన్ని దగ్గర దగ్గరగానే ఉంటాయి కలర్స్ మీకు. సో ఇది వచ్చేసి శారీ అంతా ఇలా వస్తుంది. అండ్ పళ్ళు అండ్ బాడీ పార్ట్ అయితే మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. సూపర్ ఉంది కదా శారీ మాత్రం. సో నెక్స్ట్ ఏంటంటే నాకు తెలిసి రేపు వీడియో రిలీజ్ చేస్తే ఆల్మోస్ట్ అందరు ఈ కలర్ మీద పడతారండి. నేను నిజం ఎందుకు చెప్తున్నానంటే సిల్వర్ కలర్లో మనకి ఏంటంటే పింక్ చూసాము, గ్రీన్ చూసాము, ఇంకా కొన్ని ఏవో కలర్స్ చూసాము. కానీ దీనికి చూసారా స్కై బ్లూ కలర్ కాంబినేషను. నిజంగా ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటారో వాళ్ళ కోసం ఒక్క పీస్ మాత్రమే అవైలబుల్గా ఉందండి. సో ముందుగా పళ్ళు చూపిస్తాను. పళ్ళు వచ్చేసి మంచి స్కై బ్లూ కలర్ అండి, silver sky blue colour combination. మీరు ఎక్కడా చూసిండ్రండి. చూడండి శారీ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. సో ఇది మనకి కలర్ కాంబినేషన్ అనేది ఇలా పెడితే శారీ నెంబర్ వచ్చేసి మనకి నేను చెప్తాను. సో ఇవి నెంబర్స్ అటు ఇటు అయినా పర్లేదండి, ఐడెంటిఫై చేయొచ్చు. ఎల్లో కలర్ షేడ్స్ ఉన్నాయి కదా, అది కొంచెం కష్టం. 8 నెంబర్ శారీ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇది కూడా ఒక్క పీస్ మాత్రమే అవైలబుల్గా ఉందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే 9 అండి, yellow colour, again same mango ఎల్లోనే అంటారండి దీన్ని కూడా. సో అన్ని దగ్గర షేడ్స్ అండి, పెద్ద డిఫరెన్స్ అయితే ఏం లేదు. కొంచెం అంటే కలనేత కాబట్టి ఒక సైడ్ నుంచి చూస్తే ఆరెంజ్, ఒక సైడ్ నుంచి చూస్తే ఎల్లో అలా కనిపించవచ్చు. సో ఇది వచ్చేసి శారీ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. సో నెక్స్ట్ ఏంటంటే పళ్ళు చూడండి, పళ్ళు అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి స్కై బ్లూ అండి, sky blue with pink. So sari number 10 అండి. స్కై బ్లూ అసలు మామూలుగా ఉండదండి కలర్ మాత్రం. అయితే కొంచెం చామన్ ఛాయ కొంచెం బ్లాక్గా ఉన్న వాళ్ళు కడితే డల్ అవుతారండి, ఫెయిర్ ఉన్న వాళ్ళు కడితే మాత్రం అదిరిపోతారు కాంబినేషన్లో. సో ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ శారీ అండి, సారీ పళ్ళు, బాడీ పార్ట్ మనకి మంచి చూడండి, మంచి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మీ అందరి ఫేవరెట్ బ్లాక్ కలర్ అండి, బ్లాక్ విత్ పింక్ కాంబినేషను. చూడండి పళ్ళు వచ్చేసి మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. సో నెక్స్ట్ ఏంటంటే బ్లాక్ కలర్ శారీ, ఇది ప్రింట్ అంతా మనకి ఇలా వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఇది కూడా షేడ్. శారీ నెంబర్ వచ్చేసి మనకి 11 అండి శారీ నెంబరు. చూడండి చాలా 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 బ్యూటిఫుల్గా ఉంది black colour. So last one ఏంటంటే 12 కలర్ అండి, సారీ 12 నెంబరు. ఇది ఏంటంటే మనకి కొంచెం లైట్ ఆరెంజ్ మిక్సింగ్ షేడ్లో అయితే ఉంటుందండి. So light yellow, light orange, ఎగ్జాక్ట్గా కలర్స్ మాత్రం ఐడెంటిఫై అవ్వలేవండి. సో ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్ అండి. సో శారీ అంతా చూడండి ఇలా ఉంటుంది, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఇది కూడా. సో నెక్స్ట్ మనకి ఏంటంటే బ్లూ కలర్ కాంబినేషన్ అండి. సో చూసారు కదా, ప్రస్తుతానికి ఈ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. సో మంచిగా వెంటనే బుక్ చేసుకోండి, మళ్ళీ శారీస్ అయితే మీకు చాలా డేస్ తర్వాత రాబోతున్నాయి. సో మరీ మరీ చెప్తున్నాను. సో ఇప్పటి వరకు పూర్తిగా మీరు వీడియో వాచ్ చేసింటే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వెళ్ళిపోండి, ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. So thank you so much for watching. Bye.